ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
బంగ్లాదేశ్లో ఈ నెల పన్నెండున సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. మాజీ ప్రధాని షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్పై ఆ దేశ ఎన్నికల సంఘం నిషేధం విధించడంతో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బీఎన్పీ ప్రధాన పోటీదారుగా ఉంది. భారత్కు వ్యతిరేకంగా పేరొందిన మతతత్వ పార్టీ జమాతే ఇస్లామీ నేతృత్వంలోని కూటమి బీఎన్పీకి ప్రత్యామ్నాయంగా కనిపిస్తోంది. అధిక ద్రవ్యోల్బణం, అవినీతి, నిరుద్యోగం వంటి సమస్యలతో సతమతమవుతున్న బంగ్లాదేశ్ పౌరులు స్థిరమైన ప్రభుత్వం ఏర్పడాలని కోరుకుంటున్నారు.
యాభై ఐదేళ్ల బంగ్లాదేశ్ చరిత్రలో అత్యంత కీలక ఎన్నికలు జరగబోతున్నాయి. పద్దెనిమిది నెలల అస్థిరతకు తెరదించుతూ బంగ్లాదేశ్ ఎన్నికల సంఘం ఈ నెల పన్నెండున సార్వత్రిక ఎన్నికలు నిర్వహించనుంది. బంగ్లాదేశ్ పార్లమెంట్లో మొత్తం మూడు వందల యాభై స్థానాలుండగా మూడు వందల స్థానాలకు ప్రత్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. మిగతా యాభై స్థానాలను మహిళలకు రిజర్వ్ చేయగా వాటికి పరోక్ష ఎన్నికలు నిర్వహిస్తారు. బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ సహా మరో యాభై ఒక్క పార్టీలు ఎన్నికల సంగ్రామంలో అమీతుమీ తేల్చుకోనున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒక్క మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉండగా పన్నెండు కోట్ల ఎనభై లక్షల మంది ఓటర్లు వారి భవితవ్యాన్ని తేల్చనున్నారు. శుక్రవారం ఉదయం ఏడున్నర నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు పోలింగ్ జరగనుంది. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తొంభై రెండు వేల ఐదు వందల మంది సైనికుల్ని మోహరించారు. ఎన్నికల ప్రక్రియను పరిశీలించేందుకు ఐరోపా సమాఖ్య నూట యాభై మందితో ఒక బృందాన్ని బంగ్లాదేశ్కు పంపించింది. ఈ ఎన్నికల్లో తారిఖ్ రహమాన్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బీఎన్పీ ప్రధాన పోటీదారుగా ఉంది. మాజీ ప్రధాని ఖలీదాజియా కుమారుడే తారిఖ్ రహమాన్. పదిహేడేళ్ల తర్వాత గతేడాది డిసెంబర్లో ఆయన లండన్ నుంచి బంగ్లాదేశ్కు తిరిగి వచ్చారు. సరిహద్దుల్లో భారత్కు చెందిన బీఎస్ఎఫ్ దళాలు బంగ్లాదేశ్ పౌరులపై దాడులకు పాల్పడకుండా అవసరమైన చర్యలు తీసుకుంటామని బీఎన్పీ పార్టీ తమ మేనిఫెస్టోలో పేర్కొంది. తీస్తా, పద్మా నది జలాలకు సంబంధించి భారత్తో న్యాయబద్ధమైన ఒప్పందాన్ని కుదుర్చుకునేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చింది. గల్ఫ్ దేశాలతో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కుదుర్చుకుంటామని మేనిఫెస్టోలో పేర్కొంది. బంగ్లాదేశ్ భూభాగంలో ఉగ్రవాద కార్యకలాపాలకు చోటివ్వమని తెలిపింది. అధికారంలోకి వస్తే రోహింగ్యా సంక్షోభానికి పరిష్కారం చూపెడతామని బీఎన్పీ వెల్లడించింది. మూడు వందల స్థానాలకు గాను బీఎన్పీ పార్టీ రెండు వందల తొంభై రెండు చోట్ల తమ అభ్యర్థులను బరిలో దింపింది. జమాతే ఇస్లామీ నేతృత్వంలోని పదకొండు పార్టీల కూటమి బీఎన్పీకు గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ కూటమిలో విద్యార్థుల నేతృత్వంలోని నేషనల్ సిటిజన్ పార్టీ ఎన్సీపీ కూడా ఉంది. జమాతే ఇస్లామీ రెండు వందల ఇరవై నాలుగు స్థానాల్లో, ఎన్సీపీ ముప్పై చోట్ల పోటీ చేస్తున్నాయి. జమాతే ఇస్లామీ నేతృత్వంలోని కూటమి విజయం సాధిస్తే ఆ పార్టీ నాయకుడు షఫీకుర్ రహమాన్ బంగ్లాదేశ్కు ప్రధాని అయ్యే అవకాశం ఉంది.
తమ పార్టీని పోటీ చేయకుండా నిషేధించి నిర్వహించే ఈ ఎన్నికలకు ఎలాంటి విలువ ఉండదని మాజీ ప్రధాని, అవామీ లీగ్ అధినేత్రి షేక్ హసీనా అన్నారు. ఎన్నికల అనంతరం ఏర్పడే ఏ ప్రభుత్వమైనా తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కోక తప్పదని తెలిపారు. తమ హయాంలో ప్రతిపక్ష పార్టీలు ఎన్నికలను బహిష్కరించడం వారి సొంత నిర్ణయమని అన్నారు. కానీ ఇప్పుడు తమను పోటీ చేయకుండా నిషేధించారని చెప్పారు.